ఇళ్ల సమస్య, రోడ్డు సమస్య ఎంతవరకు నాకు ప్రధానమైన సమస్యగా ఉన్నాయి. అవి కాకుండా వేళ త్రాగునీటి సమస్య, షార్టేజ్ ఆఫ్ పవర్, పాత వైర్లు, ఈనాడు డ్రింకింగ్ వాటర్ సంబంధించిన సమస్యలో ప్రధానంగా ఒక ఎర్రచెట్టు వారి పాలకు నలభై వేల లీటర్లు, మద్యపానానికి ఇరవై వేల లీటర్లు కూడా కొత్తగా మీరు ఏదైతే షార్టేజ్ ఆఫ్ వాటర్ అంటున్నారో దానికి కూడా జేజీఎం నుంచి మార్చి ఒక మెగా ప్రాజెక్టుగా తీసుకొస్తా ఉన్నారు. దాంట్లో ప్రధానంగా ధవళేశ్వరం దగ్గరే గోదావరి నుంచి డైరెక్ట్గా లిఫ్ట్ చేసి గోదావరి నుంచి అక్కడే ఫిల్టర్ బెడ్స్ పెట్టి పైపుల ద్వారా గ్రామాలకు సప్లై చేసే ఒక ప్రక్రియలో భాగంగా డైరెక్ట్గా అక్కడి నుంచి వచ్చిన ఫిల్టర్ వాటర్ని మీ గ్రామంలో నలభై వేల లీటర్లకు కానీ ఇరవై వేల లీటర్లకు కానీ డైరెక్ట్గా పైపింగ్ ఫిల్టర్ వాటర్ వస్తుందనే మాట ఈనాడు బహిరంగ చెప్తా ఉన్నాం. తద్వారా మీ గ్రామంలో ఉండే త్రాగునీటి సమస్య పరిష్కారం అవుతుందనే మాట చెప్తా ఉన్నాం. ఈనాడు మీ గ్రామంలో ఉన్న నీచ రాజకీయాలు, అవినీతి రాజకీయం మీకు అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా మాట్లాడక్కర్లే. కానీ గ్రామ అభివృద్ధికి అడ్డుగా ఉన్న సర్పంచ్కి ఈరోజు చెప్తా ఉన్న సవాల్ విసురుతున్నా, నువ్వెన్నాళ్ళు ఆఫ్ చేస్తావో ఆఫ్ చేయి, రేపే పని ప్రారంభిస్తారు, డ్రైనేజ్ ప్రారంభిస్తా. ఈనాడు ఎస్బీఓ రెజల్యూషన్ ఇచ్చి ఈనాడు కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని సభా వేదిక ద్వారా మీ గ్రామానికి హామీ ఇస్తున్నా. ఇది గ్రామ అభివృద్ధికి ఎవరు అంటుపడ్డా ఈ ఆగదు ఆగదనే మాట చెప్తా ఉన్నా. డ్రైనేజ్ కట్టవా, నువ్వు అనుకున్న అభివృద్ధి కడతావా? ఆఖరి త్రాగునీటి సమస్య పరిష్కారం కావాలంటే గ్రామంలో యుద్ధ భూమికి గ్రామ డ్రింకింగ్ వాటర్ సప్లై చేయడానికి ఒక ప్రాజెక్ట్ వస్తుంటే అడ్డుకుంటావా? నీకేం రాజకీయం వచ్చాయా సర్పంచి? అవినీతికి రాజు నువ్వు రియల్ ఎస్టేట్ చేసి ఎదర భూమి నీ దగ్గర పెట్టుకుని వెనకాల స్థలాలు అమ్మిన ఒక అవినీతి చక్రవర్తి సర్ గ్రామ సర్పంచ్. అది కూడా పేదవాడికి పట్టాలు ఇస్తుంటే పేదవాడికి ఇవ్వాల్సిన పట్టాలు ఊరికి ఇస్తే నేను వాటిని కూడా అరవై రెండు అరవై మూడు పట్టాలు రద్దు చేసిన మహాగణుడివి నువ్వు, రంగరాజు కూడా, సారీ ఆనాడు శాసనసభ్యుడు కూడా. ఇది అవినీతి రాజ్యాల్లో ఒక్కొక్కటి ఏయ్ సరే పెట్టుకోండి, ఒక్కొక్కటికి ఎదరకు ఒక రేటు, వెనకాలకు ఒక రేటు. వెనకాల ఎదరొస్తే లక్ష యాభై వేల, లక్ష ఇరవై వేల, లక్ష ముప్పై, వెనకాలైతే డెబ్బై, మరి వెనకాలైతే యాభై.
వెనకాల లక్ష్యాలట. ఎవరు చెప్తున్నారు? మీరు డబ్బులు ఇచ్చేశారు, పట్టాలు తీసుకున్నారు. ఈరోజు చెప్తా ఉన్నా, ఏవైతే మొట్టమొదటిగా మీరు పట్టాలు రద్దు చేశారో ఈరోజే ప్రభుత్వం ఒక నిర్ణయం చేసింది. నేను చేయట్లే. ఈనాడు కూటమి ప్రభుత్వం, ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత అవినీతి రాజ్యంలో జగన్మోహన్ రెడ్డి ఆరితేరిన ఆఖరికి అర్హత కలిగిన పెన్షన్లు ఇవ్వలేదు. అర్హత కలిగితే ఇళ్ల పట్టాలు కూడా పార్టీలకు దుర్మార్గ పెట్టి అర్హత కలిగిన వాళ్ళు కూడా ఇళ్ల పట్టాలు ఇవ్వలేదని మొట్టమొదటిగా ప్రతి పట్టాలు కూడా రద్దు చేశారని మాట చెప్తాం. ఖాళీగా ఉన్న పట్టాలన్నీ కూడా రద్దు చేశారు. ఈనాడు వారు కూడా ఈరోజు ఈ గ్రామంలో సుమారు నూట అరవై ఆరు మంది ఖాళీగా ఉన్న స్థలాలు ఉన్నాయి. దాంట్లో అర్హత కలిగిన వాళ్ళు, ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అరవై మంది మాత్రమే. సుమారు వంద ఖాళీలు వస్తాయి. మీ అందరూ చూస్తా, నేను వెరిఫై చేయలేదు, మీరు చెప్పే దాంట్లో నేను నమ్మను. అధికారి చెప్పిన తర్వాత నేను నమ్ముతా. నేను కూడా చెప్తా ఉన్నా, పాత పట్టాలు ఏది కూడా అర్హత ఉంటే ఏది రద్దు చేయమని మాట చెప్తా ఉన్నా. ప్రభుత్వం తీసినా కూడా పేదవాడికి సంబంధించిన పట్టాల్లో జగన్మోహన్ రెడ్డి లాంటి మీ సర్పంచ్ లాంటి కుక్ష రాజకీయాలు లేవు మా దగ్గర అని చెప్తా ఉన్నాం. రాజరాజు రాజకీయాలు సాగనివ్వని చెప్తా ఉన్నాం. తప్పుడు రాజకీయాలు చేసి వర్గ వైషమ్యాలు పెట్టి కులాల మధ్యలో పోటీలు పెట్టిన మహారాజు రారాజు రంగరాజు గారి యొక్క రాజకీయం ఇక్కడే సాగింది, రామన్నపాలెంలో అని చెప్పే మాట చెప్తా ఉన్నా. అటువంటి అరాచక రాజకీయాన్ని అంత ముందిస్తామనే మాట మరొక్కసారి ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నాం. మీరు చెప్పండి, లక్ష రూపాయలు కట్టుబడి వచ్చి చెప్పండి. బాబాజీ గారు చెప్తాను, ఇచ్చేస్తాను, డబ్బులు ఇప్పించేస్తాను. ఎవరు చెప్పారు మాకు? ఎవరు కాగితం ఇచ్చారని అడుగుతాను. మీ గ్రామంలో సిద్ధార్థ గ్రామంలో అయితే డబ్బులు ఇచ్చామండి, మార్కెట్ గ్రామంలో డబ్బులు ఇచ్చామని చెప్పారు. మీ గ్రామంలో ఒక్క కాగితం వచ్చిందా నాకు? మీరందరూ హీరోలే. నేను చాలా మంది మాట్లాడారు, పద్దెనిమిది మంది మాట్లాడారు నా దగ్గర. పద్దెనిమిది మాట్లాడినా ఒక్కడ చెప్పలే. ఏ మాట్లాడగా మనవాడా, నువ్వంతా ఎక్కేసి నువ్వే నువ్వే కదరా. ఓకే, ఈనాడు ఒకటే విషయం చెప్తా ఉన్నా, మీ గ్రామంలో సమస్యలు ఈవేళ బరెల్ గ్రౌండ్ గురించి చెప్తా ఉన్నారు. దారి దానికి సంబంధించిన నిధులు కేటాయించాం. ఇందాక ఎవరో చెప్తారు, రాధాకృష్ణ రాధాకృష్ణ గారు చెప్తా ఉన్నారు, వాస్తవాలు తెలుసుకోండి. ఎంపీటీసీకి నిధులు ప్రత్యేకంగా కేటాయించాం మీ గ్రామంలో.
ఓ రోజు కేటాయిస్తే నాకు సరిపోవండి, నాకు అడిషనల్ నిధులు కావాలంటే ఇచ్చి పూర్తిగా బరీల్ గ్రౌండ్ దారిని వేస్తా ఉన్నాము. Dumping yard sorry dumping yard పూర్తి చేస్తున్నాం అనే మాట చెప్తా ఉన్నాం. డంపింగ్ యార్డ్ ఏమో ఆయన కుదరదు అంటాడు నాగేశ్వరరావు గారు. గ్రామాల్లో డంపింగ్ యార్డ్ అవసరం, ప్రభుత్వ అధికారులు ఎక్కడైతే నివేదిక ఇచ్చారో అక్కడ మాత్రమే పెడతామనే మాట చెప్తా ఉన్నా. దీన్ని కాంట్రవర్సీ చేయకండి. గ్రామంలో చెత్త వేయడానికి ఒక ప్లేస్ కావాలా? నేను వెలగలేరు వచ్చారు, ఓ డంపింగ్ యార్డ్ ప్రభుత్వ అధికారులు సూచించారు, దానికి కుదరదంటారు. ఏరా అంటే మా వ్యవసాయ భూములు ఉన్నాయండి అంటే ఎక్కడ పెట్టమంటారు? మీ గ్రామంలో మీరు ఇచ్చేయండి, లేకపోతే మీరు ఎక్కడో చోట ఇవ్వండి, దాని ప్రత్యామ్నాయంగా మీరే స్థలం కేటాయించండి, అక్కడే డంపింగ్ యార్డ్ పెడతాం, మీకు ఇబ్బంది లేకుండా. మళ్ళీ రాలా, ఇవాళ పదిహేను రోజులు వాళ్ళు పది రోజులు టైం ఇచ్చా. ప్రతి దానికి రాజకీయమే. అంటే ప్రతి ఇంట్లో చెత్త బయటికి వెళ్ళాల, కానీ చెత్తకుండ వేయడానికి మాత్రం గ్రామంలో దా ప్లేస్ ఎవరు. అంచేత మీరు అర్థం చేసుకోండి, డంపింగ్ యార్డులు అనేవి ప్రతి గ్రామంలో అవసరం అవసరం. దానికి సంబంధించిన నిధులు కేటాయించడంలో సఫలీకృతమయ్యామనే మాట చెప్తాను. త్వరలో చేయమని కృష్ణకాంత్ గారిని వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అంటే అంటే చేస్తున్నట్టు.
అంటే వర్షాకాలం వచ్చేస్తుందండి, పని వర్క్ అవ్వట్లేదు.
రాధాకృష్ణ అమ్మ వినండి రా, అయిపోయింది, కాంట్రవర్సీ చేయొద్దు.
అయిపోయింది కదా, మాట్లాడుకో.
జరుగుతుందా లేదా అనేది వెరిఫై చేయి. ఇప్పుడు వెళ్ళి శాస్త్రం అనే మాట చెప్పి కృష్ణకాంత్ని పూర్తిగా నమ్ముతాను. నేను బ్రహ్మాజీని కూడా సగం సగం నమ్ముతాను ఇందాక చెప్పాడు కదా. కారణం ఏంటంటే ఇక్కడ ఉండడు, చెప్పేసి వెళ్ళిపోతాడు, ఎవడో చేసేస్తాడు అంటాడు. ఇప్పుడు మాత్రం ఈ మధ్య ఉన్నాడు పూర్తిగానే, అవునా కదా? ఆ శిష్యుడు చెప్తాడు చూడాడు,
చేస్తలేదా కదండి, బ్రహ్మాజీ గారిని నమ్ముకున్నాం సార్.
సంపాదించుకోదు నేను చెప్పట్లేదు. అంటే అంచేత ఇంటికాడ ఉన్నవాడు బాధ్యత, ఇంటి బాధ్యత, ఊర్లో ఉన్నవాడు ఊరి బాధ్యత. వ్యాపారం ఇచ్చా డబ్బులు సంపాదించి వెళ్ళాడు, నేను కాదంటలే. కానీ బాధ్యతాయుతమైన వ్యక్తి కృష్ణకాంత్ ప్రజాప్రతినిధికి ఎన్నికయ్యాడు. అది జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ నాకు అనవసరం. ఒక వ్యక్తి పనిచేస్తుంటే అభినందించవలసిన కార్యక్రమం మనందరి మీద ఉంది. ఏరా బాబు, తప్పలు కొట్టలేదు నువ్వు, దొంగపడ్డాడు నువ్వు, ఈ బ్రహ్మాస్త్ర మనిషిడు అంతే. అరే అమ్మ,
లేని పని ఎట్టకండి బాబు, అంతా ఒకటే ఇక్కడ. అంతా ఒకటే. అసలు జనసేన అంటే నా ఆలోచన వచ్చిందండి.
నేను ముఖాన్ని బసికెడతాను రా, బయటికి జెండా పట్టుకోవచ్చు కానీ లోపల ఒకటి ఉంది దానికి.
ఈనాడు ప్రభుత్వ పథకాల ద్వారా మూడు పథకాలు ఈరోజు ప్రారంభిస్తా ఉన్నాం. ఈనాడు ఇందాక చెప్పారు, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత డొక్కా సీతమ్మ గారి యొక్క చరిత్ర విని ఆయన ప్రభుత్వానికి ఒక నివేదిక పంపించారు. డొక్కా సీతమ్మ గారు ఎప్పుడు ప్రతి ఒక్కరు కూడా అన్నదానం చేసేదని, అడిగిన వారికి లేదనకుండా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఒక స్త్రీ వారుకున్న ఆస్తిలో గోదావరి దాటప్పుడు ఇవన్నీ రవాణా ఉండే కాదు, పడవల మీద వెళ్ళేవారు. పడవల మీద వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా అక్కడ భోజన వసతిని కల్పించే ఒక మహాస్త్రీమూర్తి, ఆయన పేరు పెట్టాలి ఒక పథకానికంటే మధ్యాహ్న భోజనం పథకానికి డొక్కా సీతమ్మ గారి పేరిట పెట్టి ఈనాడు మధ్యాహ్న పథకంలో సన్న బియ్యంతో ఈనాడు ఈ పథకం కొనసాగించదా గౌరవప్రదంగా నడపాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి నిర్ణయం చేసి ఈ రోజు నుంచి ప్రారంభించామనే మాట చెప్తా ఉన్నాం. ఈనాడు కొత్త సంవత్సరం విద్యా సంవత్సరం వచ్చింది. విద్యా సంవత్సరంలో మరి ప్రతి ఒక్కరికి ఉచితంగా పుస్తకాలు పంపిణీ చేసే కార్యక్రమం సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరిట ఆ పంపిణీ కార్యక్రమాన్ని కూడా ఈరోజు మంత్రి లోకేష్ గారు ఈ కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభించాలని చెప్పిన తర్వాత ఆ కార్యక్రమం కూడా ఈరోజు ఉదయాన్నే ప్రారంభించామనే మాట చెప్తా ఉన్నా. ప్రతి విద్యార్థి విద్యార్థి వారి తల్లిదండ్రులు ఇంకొక మంచి విషయాన్ని మనం చెప్తా ఉన్నాం. ఎన్నికల వాగ్దానాలు ఆరు వాగ్దానాలు చేశాం. ఆరు వాగ్దానాల్లో తల్లికి వందనం అనే కార్యక్రమం, తల్లికి వందనం అనే కార్యక్రమం మొన్నటిదాకా ఈ కార్యక్రమాలు చేయట్లేదు చేయట్లేదని ఒక ప్రతిపక్ష నాయకుడు చెప్పాడు, తర్వాత మాట్లాడతా. కారణం ఏంటంటే రాష్ట్రం ఆర్థికంగా కుంటుపడిపోయింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఐదు సంవత్సరాల కుటిల రాజకీయాలు, అవినీతికి సారా పేరిట చీప్ లిక్కర్ను కూడా ఈరోజు వంద రూపాయలు అమ్ముతుంది, రెండు వందల యాభై మూడు వందలు అమ్మేవారు. ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిందంటే ఎవరికి తెలియదు. ఇప్పుడే ఒక కమిటీ, సిట్ కమిటీ అనేసి వెరిఫై చేస్తున్నారు. దాని మీద కంగారు పడుతున్నారు వైఎస్ఆర్ పార్టీ నాయకులందరూ కూడా. దారి కప్పిపుచ్చుకోవడం కోసం ఏదో ఒక ధర్నా పెట్టారు. మేము అమ్మకి వందనం అనే కార్యక్రమం పదిహేను వేల రూపాయలు ప్రతి ఒక్కరికి ఇస్తామనే మాట చెప్పి సంవత్సరం అయినప్పుడు ఇవాళ సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ఆ కార్యక్రమం కూడా ఈ రోజే ప్రారంభించామనే మాట చెప్తా ఉన్నాం. ఆడోళ్ళు పట్టట్లేదమ్మా, మీకే డబ్బులు పడుతున్నాయి, మీకే డబ్బులు పడుతున్నాయి, మగవాళ్ళు పట్టట్లేదు, మగవాళ్ళకి పట్టట్లేదు అమ్మా. మీరు తప్పలు కొట్టండి కొద్దిగా. మీ పిల్లల ఖాతా మగవాళ్ళ మీద మీకే నమ్మకం ఉంది ఈ ప్రభుత్వానికి, ఆడవాళ్ళ మీద. అంచేత ఇవాళ మీ పిల్లవాడు ఎంతమంది ఉన్నారు, పిల్లలు ఎంతమంది ఉన్నారో తెలియదు. ఇదివరకు ఒక్కడికి ఇచ్చేవాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఏ స్కూల్ చదువుతున్నా, కార్పొరేట్ స్కూల్ చదువుతున్నా, గవర్నమెంట్ స్కూల్ చదువుతున్నా, ప్రైవేట్ స్కూల్ చదువుతున్నా సంబంధం లేకుండానే ప్రతి ఒక్కరికి సుమారు ఎనిమిది వేల వేల ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు మీ మీ తల్లుల ఖాతాలో జమ అవుతుంది, తల్లికి వందనం ఖాతాలో జమ అవుతుందనే మాట ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మీ గ్రామం తరఫున, తల్లిదండ్రుల తరఫున, విద్యార్థి విద్యార్థి లోకం తరఫున అభినందిస్తున్నామనే మాట చెప్తా ఉన్నా. డబ్బులు కాదు, ఇవాళ కూడా అప్పు చేసేస్తా ఉన్నా. నివాసం మీ ఊరు రోడ్డు పడలేదంటే డబ్బులు లేక రోడ్డు పట్టలే.